22వ అధ్యాయము 14వ వచనంలో పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడినటువంటి వారు కొందరే అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుడు అనేకులను పిలిచినాడు. దాదాపుగా 70 మందిని దేవుడు తన సేవ కొరకై పిలిచినాడు. అయితే అందులో 12 మంది మాత్రమే దేవుని యొద్ద ఉన్నట్లుగా మనం చూడవచ్చు. 12 మంది శిష్యులు మాత్రమే స్థిరమైనటువంటి వ్యక్తులుగా దేవునిని అనుసరించి నడుస్తూ వచ్చినటువంటి వ్యక్తిగా మనము చూడవచ్చు. కాబట్టి పిలుచుట చాలామంది ఉంటారు, దేవుని సేవించేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అందులో ఏర్పరచబడినటువంటి వారు తక్కువ మంది ఉంటారు. అందులో ఏర్పాటులోనికి వచ్చినటువంటి వాళ్ళు చాలా స్వల్పమైనటువంటి వారిగా మనము చూడవచ్చు. కాబట్టి ఏర్పాటులోనికి రావాలి. మన యొక్క జీవితాలు ఎందులోకి రావాలి అని అంటే పిలువబడటమే కాకుండా ఏర్పాటులోనికి వచ్చేటువంటి వ్యక్తులంగా మనము ఉండాలి. వారే దేవుని యొక్క రాజ్యంలోనికి చేరతారు. చూడండి, మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ గిద్యోను గురించి రాయబడుతూ వచ్చింది. న్యాయాధిపతుల గ్రంథం తీయండి, న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయము 7వ అధ్యాయము మనం చూసినట్లయితే 7వ అధ్యాయము 1 నుంచి మనము 15 వచనాలు మనము చదువుతూ ఉంటే ఇక్కడ చూసినట్లయితే 300 మంది మిగిలిన జనులందరూ నీళ్లు తాగుటకు మోకాళ్ళుని కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మనం మిమ్మును రక్షించదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. చూడండి, నాలుకతో మోకరిల్లి కూర్చుని గతుకుతూ నీళ్లు తాగినటువంటి వాళ్ళు మాత్రమే దేవుడు మరి స్వీకరించినట్లుగా, ఎన్నుకున్నట్లుగా మనము ఈ యొక్క పోర్షన్ ద్వారా మనము గమనించవచ్చు. చాలామందిని దేవుడు పిలిచినాడు. 10,000 మంది, 4వ వచనంలో 10,000 మంది నిలిచి ఉండగా ఇందులో ఎంతమందిని తీసుకున్నాడంటే దేవుడు కేవలం 300 మందిని మాత్రమే తీసుకున్నాడు. మిద్యానీయులను జయించడానికి దేవుడు ఫిల్టర్ చేస్తూ వచ్చినటువంటి విధానం ఏమిటి అని అంటే, ఎవరైతే మోకాళ్ళుని గతుకుతూ నీటిని తాగుతూ వచ్చారో వాళ్ళు మరి విశ్వాసులు, కాబట్టి వారు మరి ఆ విధంగా చేసేది ఏమిటంటే కుక్క మాత్రమే చేస్తుంది గతకటం, నీటిని గతికి తాగటం. కాబట్టి అది ఏ దానికి మనకు తెలియజేస్తుందంటే విశ్వాసానికి చిహ్నం కుక్క. కాబట్టి వీళ్ళు దేవుణ్ణి విశ్వసించినటువంటి వారిగా, లేదా ప్రత్యేకింపబడినటువంటి వారిగా, లేదా ఇంకా మనం చూసినట్లయితే ఏర్పరచబడినటువంటి వారిగా మనము ఆ ఆలోచన చేయొచ్చు. కాబట్టి గిద్యోను మరి తో మాట్లాడుతూ వచ్చాడు దేవుడు. ఏమని అనంటే, మిగిలినటువంటి వారిని పంపించి వేసి ఈ 300 మంది ద్వారా మిద్యానీయులను నేను అనుగ్రహిస్తూ ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి పిలిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, 10,000 మంది, దాదాపుగా 10,000 మంది ఉన్నారు. కానీ అందులో 300 మందినే దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఈ 300 మంది ద్వారా దేవుడు రక్షణ అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు మరి గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ 300 మందిలో మనం ఉండాలి. ఆ విజయం దేవుని ద్వారా ఇవ్వబడుతూ వచ్చింది. దేవునికి ఒక వెపన్గాను, దేవునికి ఒక ఆయుధంగాను ఈ 300 మంది ఉంటూ వచ్చారు. కాబట్టి ఏర్పరచబడినటువంటి జనాంగంగా మనం ఉండాలి. పిలువబడినటువంటి వాళ్ళు అనేకులు, ఏర్పరచబడినటువంటి వారు కొంతమందే. కాబట్టి దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉండాలి. తర్వాత చూడండి, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, సారీ 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము మనము 25వ వచనమును మనం చదువుదాము. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం మనం చదువుదాము. 25వ వచనం మనం చదువుకుందాం. అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ఏమిటి అనంటే, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటము పొందుటకును మితముగా ఉన్నాము. కాబట్టి ఇక్కడ మనం గ్రహించవలసిన సత్యం ఏమిటి అనంటే, ఇక్కడ పరుగు పందెం గురించి రాయబడుతూ వచ్చింది. చూడండి, నిజంగా పరుగు పందెంలో ఉన్నటువంటి అనేకులు ఉంటారు. పరుగు పందెంలో అనేకులు ఉంటారు. చివరికి వచ్చేసరికి గెలిచేది ఒక్కడే.
కాబట్టి ఆ ఒక్కలం మనమై ఉండాలి. వాడే ప్రత్యేకింపబడినటువంటి వాడు, వాడే ఏర్పరచబడినటువంటి వాడు. పిలువబడినటువంటి వారు చాలామంది ఉన్నారు, కానీ విజయం పొందింది ఒక్కళ్ళు మాత్రమే. కాబట్టి దేవుని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఆయన మనల్ని పిలిచాడు, కానీ ఆ పిలుపులో నుంచి కూడా ఆయన కొంతమందిని ఏం చేసుకున్నాడంటే ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు మనం చూసాం కదా, దాదాపుగా 164 మంది ఎమ్మెల్యేలు గెలుస్తూ వచ్చారు. కానీ అందులో నుంచి కొంతమంది మాత్రమే క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. దాదాపుగా 25 మంది దాకా క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. దాని అర్థం ఏమిటంటే పిలువబడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందులో నుంచి ఏర్పరచబడినటువంటి వారు కొంతమందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, పిలుపు వేరు, ఏర్పాటు వేరు. పిలుపు వేరు, ఏర్పాటు వేరు. కాబట్టి మనం ఎందులో ఉండాలి అని అంటే ఏర్పరచబడినటువంటి వారిగా మనం ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. తర్వాత మనం చూసినట్లయితే సంఖ్యాకాండం 16వ అధ్యాయం 7వ వచనంలో కూడా మనం చూస్తే, యెహోవా ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటాడో వాడే ఏర్పరచబడినటువంటి వాడు, వాడే పరిశుద్ధుడు అని రాయబడుతూ వచ్చింది. దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నటువంటి వాడు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని వాడు జీవిస్తాడు. కాబట్టి ఏర్పాటు మనకి ఏదాన్ని నేర్పిస్తుంది అని అంటే పరిశుద్ధతను నేర్పిస్తుంది. ఏర్పాట్లో ఉన్నటువంటి వాడు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని వాడు కలిగి జీవిస్తూ ఉంటాడు. ఇది మనము అలవర్చుకోవాల్సినటువంటి వారు. ప్రభు బలను సమీపించక పూర్వము మనం ఎందులో ఉన్నాం? పిలువబడినటువంటి వారిగా ఉన్నామా, లేదా ఏర్పరచబడినటువంటి స్థాయిలోకి, ఏర్పరచబడినటువంటి వారి స్థాయిలోకి మనము వచ్చినామా? మనము గ్రహించుకోవలసినటువంటి వారు. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు మనం చదివినట్లయితే ఇక్కడ ఎవరి గురించి రాయబడుతూ వచ్చిందంటే యాకోబు గురించి రాయబడుతూ వచ్చింది. యాకోబు నా సేవకుడు, యాకోబును నేను ఏర్పరచుకుంటుని అని రాయబడుతూ వచ్చింది. యాకోబు మోసగాడు. నిజానికి చూస్తే యాకోబు మోసగాడు. తన మోసయుక్తమైనటువంటి జీవితాన్ని ఆ ప్రదేశం బేతేల్, ఆ ప్రదేశం దగ్గర ఆయన ఏం చేపట్టాడంటే దేవునితోటి పెనుగులాడుతూ వచ్చాడు, దేవునితోటి పోరాడుతూ వచ్చాడు. కాబట్టి హోషేయ గ్రంథంలో మగసిరి కలిగినటువంటి వాడే యాకోబు దేవునితో పోరాడి గెలుచును అని రాయబడుతూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు మారుస్తూ వచ్చాడు. దేవుడు ఆ ప్రదేశమందు తన యొక్క జీవితాన్ని మారుస్తూ వచ్చాడు. ఇక మీదట నువ్వు యాకోబు అని అనిపించుకో, ఇక మీదట నువ్వు ఇశ్రాయేలువే. కాబట్టి మొట్టమొదటిగా పలుకుతూ వచ్చినటువంటి పదం దేవుడు ఏమిటంటే ఇశ్రాయేలు. ఎవరి నోటి నుంచి వచ్చిందంటే దేవుని నోటి నుంచి వచ్చింది. పాలస్తీనా దేశంలో ఇశ్రాయేలీలు ఉన్నారు. ఆ యొక్క ఇశ్రాయేలీలు దేవుని కొరకై ప్రత్యేకింపబడినటువంటి జనం, హై నాలెడ్జ్ పీపుల్స్. వాళ్ళకు ధైర్యం ఎక్కువ. వాళ్ళకి ఏదన్నా భూమి మీద ఉంచిన తర్వాత ఏదైనా సాధించాలన్న పట్టుదల వాళ్ళకి ఎక్కువ. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఏర్పరచబడినటువంటి వాళ్ళు పిలువబడినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఏర్పాటులోకి వచ్చేది కొంతమంది. యాకోబు దేవుని యొక్క ఏర్పాటులోనికి వచ్చాడు. మోసగాడు అయినా సరే తన మోసపు స్థితిని దేవుడి దగ్గర ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు కనికరించినాడు. దేవుడు తన యొక్క స్థితిని దేవుడు కనికరించి అతడు మార్చి ఇశ్రాయేలుగా మారుస్తూ వచ్చాడు. ఏర్పాటులోకి వచ్చాడు. ఏర్పాటు కలిగినటువంటి జీవితంలోనికి మనం రావాలి. అప్పుడే మనము మార్చబడినటువంటి స్థితిలోనికి వచ్చినట్టు, మనము మార్పులోనికి వచ్చినట్టు. ఇందాక చెప్తూ వచ్చాం కదా, నీవు ఏర్పరచబడితే ఎందులోకి వస్తావు? పరిశుద్ధుడుగా మార్చబడతావు. ఏర్పాటు తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే పరిశుద్ధుడు. కాబట్టి మన యొక్క జీవితంలో ఏర్పరచబడినటువంటి వారుగా మనము తయారు కావాలి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో కూడా అక్కడ 16వ వచనంలో, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాది వేయబడక మునుపే, తల్లి గర్భములో మనము పిండముగా రూపింపబడక పూర్వమే మనలను దేవుడు తన ఎన్నికలో ఉంచుకున్నాడు, తన పిలుపులో ఉంచుకున్నాడు. ఆ పిలుపు తర్వాత దేవుడు మనలను తన ఏర్పాట్లోనికి తీసుకొచ్చాడు, పరిశుద్ధులుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి మనము ఏర్పరచబడినటువంటి జనాంగము.
తర్వాత చివరిదిగా మనం చూస్తే యెషయా గ్రంథం 42వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తే ఇక్కడ నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు నా ప్రాణమునకు ప్రియుడు. ప్రభు సెలవిస్తూ వచ్చినటువంటి మాట. ప్రభు ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు ఎలాగ ఉంటాడంటే ప్రభుకు ప్రీతికరంగా ఉంటాడు. యోహాన్ని దేవుడు భూమి మీద పుట్టిస్తూ వచ్చాడు. బాప్తీసమిచ్చే యోహాన్ దేవునికి అతడు ప్రియుడు. దానియేలు భూమి మీద పుడుతూ వచ్చాడు. ఆయన క్రియలు ఎలాగుండేవో తెలుసా? దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆయన క్రియల తర్వాత తన యొక్క మరి సింహం బోలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతను మాట్లాడుతూ వచ్చినట్టు మాట ఏంటంటే, ఓ దానియేలు, నీవు బహుప్రియుడివి, నీకు శుభమగును గాక అని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పిలువబడినటువంటి వారిలో మనం ఉండటం కాదు, ఏర్పరచబడినటువంటి వారిలో మనం ఉండాలి అన్నదే మనము గ్రహించవలసినటువంటి వారు. ప్రభు బలను సేవించక పూర్వము మనం ఏ విధంగా ఉన్నాం? పిలువబడినటువంటి వారిలో ఉన్నామా? ఏర్పరచబడినటువంటి వారిలో మనం ఉన్నాం. ఏర్పాటులో నువ్వు ఉంటే ధన్యుడివే. ఆ ఏర్పాట్లో నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ధన్యుడివే, ధన్యురాలువే. కాదు కూడదు అని అనుకుంటే, తక్కుడో బిక్కుడో అని అనుకుంటే, ఒకవేళ నీవు పిలువబడిన వారిలో నువ్వు ఉండినా సరే ఏమైపోతావు? పడిపోతావు, లోకంలో కలిసిపోతావు. లోకంలో కలిసిపోయి నష్టపోయే పరిస్థితులు నీకు రావచ్చు. కాబట్టి ఏర్పాటులోకి రావాలి. ఏర్పాటులోకి రావాలి అని అంటే ప్రభువుని హత్తుకోవాలి. రూతు తన అత్తను హత్తుకున్న విధానంలో నీవు కూడా ప్రభువుని హత్తుకోవాలి. హత్తుకోవడం అంటే ఎలాగా? దేవుని గ్రంథాన్ని ధ్యానించు, దేవుని యొక్క మాటలను నువ్వు విను, దేవునికి ప్రార్థన చేయి, దేవుని గురించి ఆలోచన చేయి. అప్పుడు విశ్వాసం పెరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డల, అప్పుడు నీవు ఏర్పాటులోకి వస్తావు. కాబట్టి మనలను మనం పరిశీలన చేసుకుందాం. ఆ విధంగా పరిశీలన చేసి ఆ పాత్రలో త్రాగి ఆ రొట్టెను సేవించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇటు తలంపులతోటి మనము మనలను మనము పరిశీలన చేసుకుందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను కాక.